రాజకీయాల్లో బీసీలకు అధిక ప్రాధాన్యం ఇచ్చిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీ అని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు ఈ సందర్భంగా వైసీపీ పార్టీలు చేరిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాభినందనలు అన్నారు బీసీలో అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బ్యాక్ బోన్ అని తెలియజేసిన నేత మన జగనన్న అని అన్నారు వైసీపీ పార్టీలు బీసీల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి కూడా సముచిత స్థానం కల్పించిన నేత మన జగనన్న అని కొనియాడారు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యుడిగా బీసీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ నిలబెట్టి సముచిత గౌరవం ఇచ్చారన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న మన సోదరులందరికీ ఆహ్వానం పలుకుతూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి ముఖ్యంగా ఈరోజు బీసీలకి పెద్దపీట వేసిన ఎవరైనా ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ రాష్ట్ర పరిపాలనలో రాష్ట్ర గత యాభై సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం మొట్టమొదటి స్థానంలో ఉంచాలి ఎందుకంటే ఈరోజు మనం చూసాం నలభై ఎనిమిది సీట్లు ఇవ్వటమే కాకుండా అసెంబ్లీకి పదకొండు పార్లమెంట్ స్థానాలు బీసీలు కేటాయించారు అంతేకాదు ఇవాళ మంత్రివర్గంలో కానీ దాదాపు ఎమ్మెల్సీలో పదిహేడు ఇస్తే పదిహేడులో పదకొండు బీసీలకు ఇచ్చే కార్యక్రమం మంత్రివర్గంలో దాదాపు పది మంది ఇచ్చే కార్యక్రమం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం ఎంత కూడా ఈరోజు బీసీలకి రాజకీయంగా ఎప్పుడైతే వాళ్ళకి గౌరవం లభిస్తుందో అప్పుడు తప్పకుండా సామాజికంగా కూడా వాళ్ళ గౌరవం అందించే కార్యక్రమాలు చేస్తారు ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈరోజు బీసీలకు పీట వేసిన ఉదాహరణ మన నర్సరావుపేట పార్లమెంట్ మన పార్లమెంట్ నియోజకవర్గం గతంలో ఒక్క బీసీకి కూడా సీటు ఇవ్వలేదు ఇక్కడ పార్లమెంట్ ఈ రోజు మొట్టమొదటిసారి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనిల్ కుమార్ యాదవ్ గారిని మనం పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం ఎందుకు ఈ రోజు బీసీలు కింద పెద్ద పేట వేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్మారు ఇవాళ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు బ్యాక్ బోన్ క్లాస్ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్ గా పనిచేస్తున్నారు బీసీలు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్న పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే నర్సరావుపేట నియోజకవర్గం ఈ రోజు రాజులు దాదాపు ఇరవై వేల మంది ఈ రోజు ఒడే రాజు రొంబుచర్ల మండలం కానీ నర్సరావుపేట పట్టణంలో కానీ ఈ రోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు ఈరోజు నర్సరావుపేట రొంబుచర్ల మండలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చాము ఈ రోజు ఒడేరాజులకి మొట్టమొదటిసారి అట్లానే రొంబుచర్ల మండలం మరి వైఎస్ఎంపీకి ఇచ్చాం ఈ రోజు మరొక బీసీ సోదరుడు మోర్మోయిన శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి ఈరోజు వాళ్ళ సతీమణికి నర్సరావుపేట రోడ్ల మోడల్ ఎంపీపీగా చేస్తున్నారు ఇవాళ పెద్ద ఎత్తున బీసీలకి రాజకీయ ప్రాధాన్యత ఇస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా ఈరోజు మనం ఈరోజు పెద్ద పదవులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం అట్లానే ఇక్కడ సోదరులు కొంత మరి గత ఐదు సంవత్సరాల్లో మాకు కొంచెం ఏదో పట్టాలు రాలేదు కొన్ని పథకాలు రాలేదని ఈరోజు సోదరులందరూ బాధపడుతూ ఉన్నారు వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం నెప్పకుండా నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది రోజు ఎన్ని కథలు చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా చంద్రబాబు నాయుడు నిన్నే ఒక సర్వే వచ్చింది ఐఐటి ఢిల్లీ నుంచి చేశారు వాళ్ళు ఇచ్చిన సర్వేలో కూడా నూట ఆరు సీట్ల నుంచి నూట పది సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఎక్కడ డోకా లేదు ఖచ్చితంగా మనం వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యొక్క కత్తమేల బజార్ ఈ బజార్ వాసులకి ఖచ్చితంగా మరి మీలో ఒక ఇద్దరిని మనం గుర్తించి వాళ్ళిద్దరికి బాధ్యతలు చెప్తాం ఎందుకంటే ఈ వార్డు అవతల ఇరవై ఆరో వార్డు అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్న వాళ్ళకి కష్టంగా ఉంది సచివాలయ ఉద్యోగస్తులు కష్టంగా ఉంది ఈ ప్రాంతాన్ని మనం ఒక సపరేట్ యూనిట్ లాగా దీన్ని తయారు చేసుకుని ఈ యూనిట్లో ఇద్దరిని బాధ్యతలు చెప్పి వాళ్ళిద్దరినీ కూడా మనం గుర్తించి మీకు ఏమి కావాలన్నా వాళ్ళ చేత ఏర్పాటు చేయించే కార్యక్రమం చేస్తాం మీకు వాళ్ళతోటే మీకు నేరుగా వచ్చి పని చేయించుకునే అవకాశం కూడా కల్పించే కార్యక్రమం చేస్తాం కాబట్టి ఇది ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు మీరందరూ తిరిగి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తాం సార్ మేము మాకు ఈ రోజు మీరు ఇచ్చిన మాట ప్రకారం మేము అందరం కూడా నమ్మకంతో పనిచేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాట ఆ ఇళ్ల పట్టాలు కూడా ఖచ్చితంగా ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి దశలో మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పార్టీలో కష్టపడి పనిచేయండి ఈరోజు పార్టీలోకి వచ్చేవాళ్ళు కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ మనం గెలిపించుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నర్సరావు గడ్డి నియోజకవర్గంలో ఖచ్చితంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి మనం కానుక ఇవ్వాలని చెప్పి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సాధారణంగా మొత్తం రామారాస్ చ ఫోటో ఇండి కూర్చోండి నిలబడచ్చులేదు కూర్చోండి కొంతమంది కూర్చోండి నించోమల్ కొంతమంది కూర్చోబు సార్ వెంకటేష్ నిలబడోమ ದಡ ಅಮ್ಮ ಬೈರಂ ಬಿತ್ತು ಅಪ್ಪ ತಿನ್ನು ಅಮ್ಮ ನೋಡಿ ಆ ಕಡೆ ಪಕ್ಕದ ಆ ರಸ್ತೆಯಲ್ಲಿ 10 ಮಂದಿ ಇದ್ದಾರೆ ದಡ ಅವರು